రామ్ నీలాప్రసాద్ మండల. మన దేశంలో ప్రైవేట్ రంగ సంస్థల్లో జీతాలు ఎక్కువ ఉంటుంది, ప్రభుత్వ రంగ సంస్థల్లో జీతాలు కొద్దిగా తక్కువ ఉంటాయి. కానీ కొంతమంది మనకి ప్రభుత్వ రంగ సంస్థలే కావాలి, ప్రభు ప్రైవేట్ రంగ సంస్థలు వద్దు అని అంటూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే ప్రైవేట్ రంగ సంస్థల్లో మన పనితనము, మేధాశక్తి బట్టి మనకి జీతం ఇస్తారు. ప్రభుత్వ రంగ సంస్థలో అయితే ఇవేమీ కూడా అవసరం లేదు. అలాగే ప్రైవేట్ రంగ సంస్థలో జవాబుదారితనం ఎక్కువ ఉంటుంది. అలాగే మన మీద supervision కూడా ఉంటుంది. కానీ ప్రభుత్వ రంగ సంస్థలో ఇవేమీ ఉండవు. ఇంతే కాకుండా ఇంకో ప్రధానమైన కారణం, ప్రైవేట్ రంగ సంస్థల్లో కార్మిక సంఘాలని చెప్పి కానీ వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి సదుపాయాలు కానీ ప్రయోజనాలు కానీ ఏమీ ఉండవు, వాళ్ళు ఇవ్వరు. ప్రభుత్వ రంగ సంస్థలు అయితే ఈ కార్మిక సంఘాలు ఉంటాయి, ఆ సంఘాలకి ప్రత్యేకమైనటువంటి కొన్ని సదుపాయాలు ప్రయోజనాలు కూడా ఉంటాయి. కాబట్టే కొంతమంది మన దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలే కావాలి, ప్రైవేట్ రంగ సంస్థలు వద్దు అని చెప్పి నినాదాలు చేస్తారు, వ్యతిరేకిస్తారు. కాబట్టి ప్రజలు దీన్ని గమనించండి. జై శ్రీరామ్.